ఇదంతా పరమాత్మ సృష్టి నియమం. కాలం కొట్టే దెబ్బలు మనల్ని ఎంతగా బాధపెడతాయో అంతగా పాఠాలు కూడా నేర్పుతాయి. అంతకన్నా రాటుదేలుస్తాయి మనల్ని. నువ్వు కేవలం నీ ధర్మం, నీ కర్మల మీద దృష్టి పెట్టాలంతే. నువ్వు ఏం చెయ్యాలో అది ఆలోచించాలి. నీ బాధ్యతలేంటి, వాటిని నువ్వు ఎలా పూర్తి చేస్తావు? ఒకవేళ అది మన మనసుకి ఇష్టం లేకపోయినా కూడా అయినా సరే మనం మన బాధ్యతలను విస్మరించకూడదు. మన కర్మల నుంచి పారిపోకూడదు. ప్రతి మనిషికి ఇది తెలుసు, వాళ్ళకి ఏం కావాలో. కానీ మనుషులకి ఏం అవసరమో అది కేవలం భగవంతుడికే తెలుసు. అందుకనే సహనాన్ని, నమ్మకాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. నీకెప్పుడు అనిపించినా జీవితం నువ్వు ఆశించిన విధంగా సాగటం లేదని అప్పుడు అర్థం చేసుకో. అక్కడ ఈశ్వరుడి అభీష్టం సాగుతుందని. సమస్తము ఆయనకి అప్పగించేసి వేడుకోండి, దారి చూపించమని. ఆయన వింటాడు. కఠోరమైన కష్టకాలంలో కూడా నువ్వు ఇదే నమ్మకంతో ఉండు. ఇది భగవదేచ్ఛ, తర్వాత మంచే జరుగుతుంది అని. వర్ధమానపు పునాదుల మీదే భవిష్యత్తు సౌధాలు నిర్మితమవుతాయి. కానీ మనం భవిష్యత్తుని నిర్మించుకోవడంలో అంతగా లీనమవ్వకూడదు. మన వర్తమానాన్ని ఆనందించడమే మానేసేటట్టు. గుర్తుంచుకోండి, మనం ఏం చేసినా మనసారా చేయాలి, సద్భావనతో చేయాలి. ఏది చేసినా దానివల్ల ఎవరికీ హాని కలగకూడదు. అప్పుడు మీక్కూడా ఎప్పుడూ హాని జరగదు, ఎన్నడూ అమంగళం జరగదు. నా ఆశీస్సులు సదా నీ వెంట ఉంటాయి.